హలో పిల్లలు, ఈ వీడియోలో సంయుక్త ప్రమేయం యొక్క విలోమ ప్రమేయాన్ని ఎలా కనుక్కోవాలో చూద్దాము. ఎఫ్జీలు రెండు ప్రమేయాలు f of x equal to 2x minus 3, g of x equal to 3x plus 2గా నిర్వచితమైతే f inverse, g inverse, f of g inverse, g of f ఇన్వర్స్లను కనుక్కోండి. ఇది మనకి ఇవ్వబడిన ప్రశ్న. లెక్కలో మనకు రెండు ప్రమేయాలు ఇచ్చారు. F of x equal to 2x minus 3, g of x equal to 3x plus 2. ముందుగా ఎఫ్ ఇన్వర్స్ని కనుక్కుందాం. F of x equal to 2x minus 3గా ఇచ్చారు. దీనిని y equal to f of x అనుకుందాము. దీన్ని ఎలా రాయవచ్చు? X equal to f inverse of y. దీనిని ఈక్వేషన్ 1 అనుకుందాం. మనకి లెక్కలో ఇచ్చినట్లుగా y equal to f of x equal to 2x minus 3. దీన్ని ఎలా రాయవచ్చు? Y equal to 2x minus 3గా రాయవచ్చు. ఇరువైపులా 3ని కలిపినట్లయితే ఏమవుతుంది? ఇది y plus 3 equal to 2x అవుతుంది. ఎందుకంటే ప్లస్ 3 మైనస్ 3 క్యాన్సిల్ అయిపోతుంది. ఇరువైపులా 2 చే భాగించినట్లయితే y plus 3 divided by 2 equal to x. ఇది ఈక్వేషన్ 2 అనుకుందాం. గమనించినట్లయితే ఈక్వేషన్ 1 ఈక్వల్ టు ఈక్వేషన్ 2 కాబట్టి దీన్ని 1 ఈక్వల్ టు 2 చేస్తే f inverse of y equal to y plus 3 divided by 2. ఇదే ఎఫ్ యొక్క విలోమ ప్రమేయం. ఇదే మాదిరిగా జీ ఇన్వర్స్ని కనుక్కుందాం. రెండోది g of x equal to 3x plus 2 అని ఇచ్చారు. Y equal to g of x అనుకుందాం. దీన్ని ఎలా రాయవచ్చు? X equal to g inverse of వైగా రాయవచ్చు. అయితే జీ ఆఫ్ ఎక్స్ వాల్యూ ఎంత? 3x plus 2 కదా. That implies y equal to g of x equal to 3x plus 2. దీన్ని y equal to 3x plus 2గా రాయొచ్చు కదా. ఇరువైపులా 2ను తీసేసినట్లయితే y minus 2 equal to 3x అవుతుంది. సమీకరణానికి ఇరువైపులా 3 చే భాగించినట్లయితే y minus 2 divided by 3 equal to x అవుతుంది. దీనిని ఈక్వేషన్ 3 అనుకుందాము, దీనిని ఈక్వేషన్ 4 అనుకుందాము. ఈ రెండిట్లో x అనేది సమానం కాబట్టి 3 ఈక్వల్ టు 4. ఈ రెండింటి పోల్చితే g inverse of y equal to y minus 2 divided by 3.
ఇదే ప్రమేయం జీకు విలోమ ప్రమేయం. అదే మాదిరిగా ఎఫ్ ఆఫ్ జీ హోల్ ఇన్వర్స్ని కనుక్కుందాం. F of g whole inverse of x, దీన్ని కనుక్కునే కంటే ముందుగా ఎఫ్ ఆఫ్ జీ ఆఫ్ ఎక్స్ను కనుక్కోవాలి. F of g of x యొక్క విలోమ ప్రమేయమే f of g whole inverse of x. కాబట్టి ముందుగా ఎఫ్ ఆఫ్ జీ ఆఫ్ ఎక్స్ను కనుక్కునే ప్రయత్నం చేద్దాం. F of g of x equal to f of g of ఎక్స్గా రాయవచ్చు. మరి జీ ఆఫ్ ఎక్స్ వాల్యూ మనకు తెలుసు కదా, ఎంత? 3x plus 2. ఇక్కడ ప్రతిక్షేపించినట్లయితే f of 3x plus 2. F of ఎక్స్లో ఎక్స్ బదులుగా 3x plus 2ని ప్రతిక్షేపించినట్లయితే 2 of 3x plus 2 minus 3 that equal to 2ని మల్టిప్లై చేస్తే లోనికి 2 3 are 6, 6x plus 2 2 are 4 minus 3 that equal to 6x plus 4 నుంచి 3 తీసేస్తే 1. Therefore f of g of x equal to 6x plus 1 వచ్చింది. దీనిని వై అనుకుందాం. అంటే y equal to f of g of x. దీన్ని ఎలా రాయవచ్చు? X equal to f of g whole inverse of వైగా రాయొచ్చు కదా. దీనిని సమీకరణం 5 అనుకుందాం. దీన్ని పైన రాస్తున్నాను. Y equal to f of g of x equal to 6x plus 1. దీనిని y equal to 6x plus 1గా రాయొచ్చు కదా. ఇరువైపులా 1ని తీసివేసినట్లయితే y minus 1 equal to 6x అవుతుంది. ఈ సమీకరణాన్ని ఇరువైపులా 6 చే భాగించినట్లయితే y minus 1 by 6 equal to x అవుతుంది. దీనిని ఈక్వేషన్ 6 అనుకుందాం. గమనించినట్లయితే ఈక్వేషన్ 5 మరియు ఈక్వేషన్ 6 సమానం. కాబట్టి 5 equal to 6. F of g whole inverse of y equal to y minus 1 by 6. ఇదే f of g of x యొక్క విలోమ ప్రమేయం. ఇదే మనకు కావాల్సిన f of g whole inverse ప్రమేయం. ఇదే పద్ధతిలో జీ ఆఫ్ ఎఫ్ హోల్ ఇన్వర్స్ను కనుక్కునే ప్రయత్నం చేద్దాం. ఇక మిగిలింది g of f whole inverse of x.
దీన్ని కనుక్కునే కంటే ముందుగా జి ఆఫ్ ఎఫ్ ఆఫ్ ఎక్స్ను కనుక్కుందాం. ఎందుకంటే దీని యొక్క విలోమ ప్రమేయమే g of f inverse of x. ముందుగా మనకు తెలిసిందే కదా, నిర్వచనం ప్రకారం g of f of x equal to g of f of x అవుతుంది. అయితే మనకి f of x 2x minus 3 అని ఇచ్చారు. కాబట్టి ఇక్కడ ఈ ప్రమేయంలో ప్రతిక్షేపించినట్లయితే g of 2x minus 3. G of x అనే ప్రమేయం కూడా తెలుసు కదా మనకి, 3x plus 2గా ఇచ్చారు కదా, దానిలో x బదులుగా 2x minus 3ని ప్రతిక్షేపించాలి. 3 ఇంటూ ఎక్స్ ప్లస్లో 2x minus 3 plus 2, 3 2 జా 6, 6x minus 3 3 జా 9 plus 2 that equal to 6x minus 7. Therefore g of f of x equal to 6x minus 7. Y equal to g of f of x అనుకుందాము. దీన్ని ఎలా రాయవచ్చు? G of f whole inverse of y equal to x అవుతుంది. దీనిని ఈక్వేషన్ 7 అనుకుందాము. Y equal to g of f of x equal to 6x minus 7 వచ్చింది కదా, దీనిని y equal to 6x minus 7గా రాయవచ్చు. సమీకరణానికి ఇరువైపులా 7ని యాడ్ చేస్తే y plus 7 equal to 6x అవుతుంది. సమీకరణానికి ఇరువైపులా 6 చే భాగించినట్లయితే y plus 7 divided by 6 equal to x అవుతుంది. దీనిని ఈక్వేషన్ 8 అనుకుందాం. గమనించినట్లయితే ఈక్వేషన్ 7 ఈక్వల్ టు ఈక్వేషన్ 8 అవుతుంది. కాబట్టి ఈక్వేషన్ 7 ఈక్వల్ టు 8 చేస్తే మనకి g of f inverse of y equal to y plus 7 divided by 6. ఇదే మనకు కావాల్సిన సంయుక్త విలోమ ప్రమేయం g of f whole inverse.
ఈ క్రింది ప్రశ్నలను సాధించినట్లయితే మీకు మరింత అవగాహన వస్తుంది.